Assembly లేదా పార్లమెంట్ సభ్యుడిని అనర్హుడిగా ప్రకటించేందుకు రాజ్యాంగం కొన్ని నిబంధనలు విధించింది. వాటిలో ద్వంద్వ సభ్యత్వంతో పాటు ఒక సభ్యుడు స్పీకర్ అనుమతి లేకుండా అరవై రోజుల పాటు సభకు హాజరు కాకపోతే అనర్హుడిగా ప్రకటించవచ్చని పేర్కొంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట తొంభై కింద ఒక రాష్ట్ర శాసనసభలోని సభ్యుడు అరవై రోజుల పాటు సభ అనుమతి లేకుండా అన్ని సమావేశాలకు గైర్హాజరైతే సభ ఆ ప్రతినిధి సీటు ఖాళీ అయినట్టు ప్రకటించవచ్చని తెలుపుతోంది. కానీ ఆ అరవై రోజుల కాలాన్ని లెక్కించేటప్పుడు సభ వరుసగా నాలుగు రోజులకు మించి వాయిదా పడిన కాలాన్ని, ప్రోరోగ్ అయిన కాలాన్ని పరిగణనలోకి తీసుకోకూడదని తెలియజేసింది. అయితే రాజ్యాంగం కల్పించిన ఈ అరవై రోజుల నిబంధనే సభకు దూరంగా ఉండడానికి నేతలకు అవకాశం ఇస్తోందా అనే ప్రశ్నకు రేకెత్తిస్తోంది. ఎందుకంటే అసెంబ్లీ, పార్లమెంట్ కాల వ్యవధి ఐదేళ్లు. అసెంబ్లీ సమావేశాలు ఈ ఐదేళ్లలో కనీసం నూట యాభై రోజులు కూడా జరగని సందర్భాలే ఎక్కువగా ఉంటున్నాయి. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో శాసనసభ మొత్తం ఐదేళ్ల కాల వ్యవధిలో నూట ఇరవై తొమ్మిది రోజులు పనిచేసింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉన్న వైసీపీ హయాంలో డెబ్బై తొమ్మిది రోజులు సభ నడిచినట్టు ఏపీ లెగిస్లేచర్ అధికారిక వెబ్సైట్ చూపుతోంది. తెలుగుదేశం హయాంలో ఒక ఏడాదిలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో అత్యధికంగా శాసనసభ పంతొమ్మిది రోజులు పనిచేయగా, వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీని ఒక ఏడాదిలో అంటే రెండు వేల ఇరవై రెండులో అత్యధికంగా పన్నెండు రోజులు నడిపింది. గతంలో అసెంబ్లీలు చాలా రోజులు నడిచేవి. పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్ లెగిస్లేటివ్ అసెంబ్లీ ఒక్క ఏడాదిలోనే డెబ్బై నాలుగు రోజులు సమావేశమైంది.